ఆదికాండము మూడవ అధ్యాయం దేవుడైన యహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియూ చెప్పనని సర్పముతో అనెను అందుకు సర్పము మీరు చావనే చావరు ఏలే అనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియూ మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియున ఎండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను అతను కూడా తినెను అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను వారు తమ దిగంబర్లమును తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొని చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యహోవా స్వరమును విని దేవుడైన యహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్య దాగుకొనగా దేవుడైన యహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుండిని కనుక భయపడి దాగుకుంటున్నానెను అందుకన నీవు దిగంబరి అని నీకు తెలిపిన వాడెవడు నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములను తింటివా అని అడిగాను అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటుననెను అప్పుడు దేవుడైన యహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటననెను అందుకు దేవుడైన ఎహోవా సర్పముతో నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శప్పించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బతుకు దినములన్నీ తిందువు మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగ చేసేదను అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పాను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించేదను వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఏడల నీకు వాంచ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పాను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవ తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శప్పింపబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును పొలములోని పంట తిందువు నీవు నేలకు తిరుగు చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు ఎల అనగా నేల నుండి నీవు తీయబడితేవి నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను ఏలయనగా ఆమె ఆమె జీవముగల ప్రతి వానికిని తల్లి దేవుడైన యహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించను అప్పుడు దేవుడైన యహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించినేమో అని దేవుడైన యహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాన్ని సేద్యపరచుటకు ఏదైనా తోటలో నుండి అతని పంపివేశను అప్పుడు ఆయన ఆదామును వెళ్లగొట్టి ఏదైనా తోటకు తూర్పు తిక్కున కెరువుబులను జీవవృక్షమునకు పో మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న కడ్డ జ్వాలను నిలువబెట్టెను